నా పేరు వెంకటలక్ష్మి అండి. మాది గొల్లల కోడేరండి. నా భర్తకే నడుము వెన్నుపూస అరిగిపోయింది అన్నారండి. అయితే హాస్పిటల్లో ఆపరేషన్ చేశారండి. అయితే 2 సంవత్సరాలకి అవి సైడ్ అయిపోయినాయండి రాడ్లు. ఆ రాడ్లు తీయాలంటే చాలా ఇబ్బంది అన్నారండి. అయితే ఇసాకయ్య గారు భీమవరాన్ని ప్రార్థన పెట్టారండి ఫస్ట్ మార్చి నెలలో. అప్పుడు మేము వెళ్ళామండి. ఆయనతో చెప్తే పో నీలోంచి పోతుంది అన్నారండి. అట్టి విధంగానే కోయంబత్తూరులో మరలా వెళ్ళి చూపించుకుంటే స్కానింగ్ చేస్తే అండి ఇవి పేలిపోతాయి, కరెంటు వీట్ అయిపోయి అన్నారండి. అయితే చాలా ప్రమాదం అవుతుంది అన్నారండి. కానీ దేవుడు ఎంతో సహాయం చేశాడండి ఆ రాడ్లు తీయడానికి. ఆయన చెప్పినట్టుగానే ఆ రాడ్లు తీయడానికి దేవుడు ఎంతగానో సహాయం చేశాడండి. అయితే ఇప్పుడు మరలా బాగానే ఉన్నారండి. మేకుల్లాగా ఉన్నాయండి ఇవి. ఎన్నుపూసని రాసి పొడిసేసేయండి. కానీ దేవుడు ఎంతో అద్భుతం చేశాడండి ఇవి తీయడానికి. దేవుడి సినసాక్ష్యం దీవించును గాక.